హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతన్నలందరికీ నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతులేందే రాజ్యం లేదు, రైతే దేశానికి రాజు. ఇక ఇప్పుడే అందిన వార్త, సంక్రాంతి కానుకగా రైతు భరోసా ఈ యాసంగి అర్హులైన రైతులకు రూపాయలు 7,500 ప్లస్ 42,500. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలు ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, సంక్రాంతి కానుకగా రైతు భరోసా ఎకరానికి రూపాయలు 15,000 సాయం, కీలక అప్డేట్స్. రైతు భరోసా నిధుల విడుదలకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సంక్రాంతి పండుగ వేళ తెలంగాణ రైతులకు మరోసారి తీపి కబురు అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతుంది. రైతుల పెట్టుబడి భారాన్ని తగ్గించడమే లక్ష్యంగా రైతు భరోసా పథకానికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంది. పెరిగిన సాయం, కొత్త అర్హత నిబంధనలు, శాటిలైట్ ఆధారిత డేటా సేవలు వంటి ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినట్లు కూడా సమాచారం. ఇక ఏడాదికి ఎకరానికి 15,000 సాయం. ఇప్పటి వరకు అమల్లో ఉన్న పెట్టుబడి సాయాన్ని పెంచుతూ రైతులకు ఏడాదికి ఎకరానికి రూపాయలు 15,000 అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మొత్తాన్ని రెండు విడతలుగా ఖరీఫ్, రబీ సీజన్లకు ఒక్కోసారి రూపాయలు 7,500 చొప్పున రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేయనున్నట్లు కూడా తెలుసుకోవచ్చు. ఈ పెరిగిన సాయం వల్ల సాగు ఖర్చులు తగ్గి పేదలకు, రైతులకు ఆర్థిక ఊరట లభిస్తుందని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. ఇక శాటిలైట్ చిత్రాల ద్వారా డేటా సేకరణ, అర్హతను ఖచ్చితంగా నిర్ధారించేందుకు ప్రభుత్వం ఆధునిక సాంకేతికతను వినియోగిస్తుంది. శాటిలైట్ చిత్రాల సహాయంతో భూముల్లో వాస్తవంగా పంట సాగు జరుగుతుందా లేదా అన్న విషయాన్ని పరిశీలిస్తున్నారు. ఈ డేటా సేకరణ ప్రక్రియను జనవరి రెండో వారం నాటికి పూర్తి చేయాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. సంక్రాంతి నాటికి ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు. అన్ని వివరాలు సరిచూసిన అనంతరం సంక్రాంతి పండుగ సందర్భంగా రైతుల బ్యాంకు ఖాతాల్లో రైతుల బ్యాంక్ ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే అధికారులు క్షేత్రస్థాయిలో సమాచారాన్ని పరిశీలిస్తూ డేటా ధృవీకరణ పనుల్లో నిమగ్నమైపోయినారని చెప్పుకోవచ్చు. మరిన్ని మార్గదర్శకాలు త్వరలో. సాగు భూములు నిర్వచనం, అర్హతలపై స్పష్టత కోసం రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో మరిన్ని మార్గదర్శకాలు విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ నిబంధనల ద్వారా పథకం లబ్ధి నిజమైన రైతులకే చేరేలా ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్లు కూడా తెలుసుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా మీ చిన్న లైక్ ద్వారా ఎన్నో కోట్ల మంది రైతులందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి, మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.